చిత్తూరులోని రైతు బజార్ను పూర్తి స్థాయిలో ఆధునీకరించి మరో ఇరవై రోజుల్లో పునఃప్రారంభిస్తామని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ హామీ ఇచ్చారు. స్థానిక రైతు బజార్ను జిల్లా జాయింట్ కలెక్టర్ శ్రీనివాసులతో కలిసి ఎమ్మెల్యే జగన్మోహన్ పరిశీలించారు. ఈ సందర్భంగా రైతులు పండించిన ఉత్పత్తులు దళార్లు లేకుండానే రైతు బజార్లో అమ్ముకోవాలనేదే ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. డ్వాక్రా మహిళల స్టాల్స్ కు తన సొంత నిధుల నుండి బాడుగ చెల్లిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు ఆర్టీఓ చిన్నయ్య, ఏడీ మార్కెటింగ్ పరమేశ్వర్, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
అంటే కొంతమంది వెండర్స్ వీళ్ళందరూ కూడా ఈ రోడ్డు ప్లాట్ఫామ్ మీద లేకపోతే ఎక్కడన్నా ఖాళీ ప్లేసెస్ ఉంటే అక్కడ పెట్టుకొని అమ్ముకుంటున్నారు. తద్వారా ట్రాఫిక్ కూడా అంతరాయం అయిపోతుంది, కస్టమర్స్ కూడా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది.
రైతులకి అనుకూలంగా ఏ రోజుకి ఆ రోజు పండించిన కూరగాయలు అమ్ముకోవడానికి వీలుగా ఆనాటి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం ఈరోజు తిరిగి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, రైతులకి అంశానం మనకి అనుకూలంగా ఉండే విధంగా ఫ్రెష్గా ప్రతిరోజు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు కొనుక్కోవాలనుకునే ప్రతి ఒక్కరికి కూడా తిరిగి రైతు బజార్లు పునః ప్రారంభం జరిగే విధంగా, అంటే కరోనా సమయంలో గ్యాదరింగ్ జరగకూడదని అప్పుడు కొన్ని కారణాల వల్ల స్టాప్ చేయడం జరిగింది. ఇప్పుడు తిరిగి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే జేసీ గారు ఒక సలహా చెప్పారు, ఎక్కువ చిత్తూరులో ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది అన్నప్పుడు ఏం చేస్తే బెటర్గా ఉంటుందంటే ఈ ఫ్రూట్స్ అమ్ముకునే వాళ్ళకి కావచ్చు, వెజిటేబుల్స్ అమ్ముకునే వాళ్ళకి కావచ్చు, మనం మళ్ళీ అన్నీ రీషెడ్యూల్ చేసామంటే అనుకూలంగా ఉంటుంది అని ఒక డిస్కషన్ వచ్చినప్పుడు తక్షణమే రేపు పొద్దున విజిట్ చేసి అన్ని అనుకూలతలు ఏర్పాట్లు చేద్దామని భావించి ఈరోజు ఇక్కడికి వచ్చి విజిట్ చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు ఇక్కడ నుండి రైతుల్ని కూడా ఒకటే కోరుకుంటున్నాం, మీరు ఏవైతే పండిస్తారో వాటిని ఎప్పుడైతే రైతు బజారుకు తెచ్చి మీరు అమ్ముకోగలుగుతారో మీకు కూడా తగు గిట్టుబాటు ధరలు రావడం ద్వారా మీరు కూడా తిరిగి వ్యవసాయం పైన మక్కువ ఉంటుంది. కాబట్టి నేను చిత్తూరు నియోజకవర్గ ప్రజల్ని కూడా కోరుకుంటున్నా, మీరందరూ రైతుల్ని ఎలాగైతే ఎంకరేజ్ చేస్తారో మీకు కూడా అన్నీ ఫ్రెష్గా, అంటే ఈ ఫ్రిడ్జ్ల్లో పెట్టుకోనో లేదా రెండు మూడు రోజులుగా దళారుల దగ్గర పోయి కొనే ఆ ఇబ్బందులు లేకుండా నేరుగా వచ్చి రైతు బజార్లో రైతులు పండించిన ప్రతిరోజు పొద్దునే తెస్తారు కాబట్టి వాటినే వినియోగిస్తే మీకు కూడా ఆరోగ్యం బాగుంటుందని భావించి వీటన్నిటినీ రానున్న ఇరవై రోజుల్లో తయారు చేసి పెద్ద కార్యక్రమంగా రైతుల్ని ప్రజల్ని ఆహ్వానించి పునః ప్రారంభించడానికి సంసిద్ధం చేస్తాం.